శ్లోకము అర్థము 10-17. చితిపరైవ కామనా రసేన కేసతి ద్యుతా చితిపరైవ సర్వదా వనంతజస్యతు క్రియా చితిపరైవ గోచరావభాసికా మతిః స్మృతా త్రితైవమన్యథా చితిచిరంతనైన రుధీర్యతే. తాత్పర్యము: పరచితియే అనిర్వచనీయమైన రసముతో అనుభవయోగ్యమైన ఆనందముతో కూడినదై ఇచ్ఛాశక్తి అవుతున్నది. పరచితియే ఎల్లప్పుడూ పరమపురుషుని ప్రాణరూపిణి అయి క్రియాశక్తి అగుచున్నది. పరచితియే సకల విషయములను ప్రకాశింపజేయు జ్ఞానశక్తిగా చెప్పబడినది. ఈ విధంగా పెద్దలచే పూర్వము చెప్పబడిన చితియే పూర్వశ్లోకమునందు చెప్పిన దానికంటే వేరుగా మూడు విధములుగా చెప్పబడినది. చికీర్షతి ప్రభౌ జలత్వదీయ కీల సంతతే వికీర్ణ ధూమజాలమేత దంబరస్థలం తతం సుసృష్టితః పురా సియా శివ ప్రభుత్వరూపిణి పృథక్ ప్రవుచ్చ లక్ష్మితాసి సా సవిత్రి పుష్కరే. తాత్పర్యము: జనని, పరమేశ్వరుని జ్వాలామాలల నుండి విరజిమ్మబడిన అతి సూక్ష్మమైన పొగ వంటి స్వీయకారణ ద్రవ్యమును ఆకాశమునంతటా ప్రసరింపజేయగోరినప్పుడు సృష్టికి పూర్వము ఈశ్వర సామర్థ్య రూపముతోనున్న నీవు ఆకాశమున ప్రత్యేక ప్రభురూపమునున్నట్లు కనిపించితివి. పునర్విపాకతో ఘనీభవద్భిరక్షిగోచరై సత్త సత్తః సముజ్జ్వలైః ఖసూక్ష్మరేణుగోళకైః అజాండవృక్షకోటికంద బృందవద్ యథా పురాం మహేశదుష్టిమయేమేం మండలాని భాస్వతాం. తాత్పర్యము: పరమేశ్వర సంకల్ప స్వరూపిణి అమ్మా ఉమా, పూర్వశ్లోకమును చెప్పబడిన రీతిగా పరమేశ్వరునిచే ఆకాశమున ప్రసరింపజేయబడిన పొగ వంటి సూక్ష్మద్రవ్యములు పరిణామవశమున గడ్డకట్టి దృష్టిగోచరములై పరిణామ ప్రభావం వలన క్రమముగా ప్రకాశించుచు ఆకాశమునందు సూక్ష్మ రేణుగోళములైనవి. ఆ గోళములతో నీవు ముందు సూర్యగోళములను చేసితివి. ఆ సూర్యమండలములు బ్రహ్మాండముల నడి వృక్షములకు దుంపల గుంపుల వలె ఉన్నవి. తపోగ్ని ధూమజాలకే భవంతి తైజాశానవో భవంతి జీవాణవో భవంతి పాతివాణవ క్రమేణ దృష్టి క్రీశశక్తిపాక వైభవే సహస్రభానుమండలం తు గోచరాధిగృహ్యతాం.
తాత్పర్యము: అగ్ని నుండి పొగవలే తపస్సు నుండి ఆకాశక్షేత్రమునందు సృష్టి ప్రారంభమైన తైజాసణువులు పుట్టుచున్నవి. వాని నుండి జలాణువులు పుట్టుచున్నవి. వాని నుండి భౌమాణువులు పుట్టుచున్నవి. ఈ క్రమ సృష్టి పరమేశ్వర శక్తి కార్యమున పరిణామ ప్రభావం వలననే జరుగుతున్నది. ప్రత్యక్షములకు విషయములకు సూర్యమండలము మూలమని గ్రహింపవలెను. మయూకమాలి మండలే నిధాయ పాదమగ్రయా మయూక శక్తి రూపయా త్వయా మంబచేష్టమానయా కకోశతః సముహృతై పునః స్త్రీ రూపరేణుభి వ్యధాయ మంగళాదిభి సదగ్రైర్యం మహీ. తాత్పర్యము: అమ్మ, సూర్యమండలమున కిరణశక్తి రూపముతో తీవ్రముగా వ్యవహరించుచు నీవు ఆ మండలమున ఒక పాదమును అనగా అంశమును ఉంచి ఆకాశకోశము నుండి మరలా తేజో జల అన్నముల అణువును సంగ్రహించి వారిచే కుజుడు మొదలు గ్రహములతో కూడా భూమిని సృజించితివి. విసర్జనేన భూయసాపి దేవ్యతృప్తయే యథా విచేష్టితం విలక్షణం పునర్విధీయతే త్వయా ఇహానంతరే వసుంధరా మయూఖమాలిమంబయో రమ్యస్య కర్మిణః సవిత్రై చంద్రమండలం ఫలం. తేజోమయి తల్లి, ఇంత పెద్ద సృష్టి చేసినప్పటికీ నీకు తృప్తి కలగలేదు. అందువలన నీవు ఒక అసాధారణమైన పని చేసితివి. భూలోక సూర్యమండలం మధ్యనున్న చంద్రమండలమే ఈ నీ పనికి ఫలము. వధూపుమాకృతి తదో బభూవధూర్వివాం శివే త్వమీశ్వరిచ్చ లీలయా విహర్తుమత్ర విష్ణపే అహో ప్రభుం నభస్తునం త్వదీయ గర్భసంభవాత్ అనంతికాలి తత్ర చిత్రభాషణాస్త్వదాత్మజం. తాత్పర్యము: అమ్మా కాళీ, నీవు పరమేశ్వరుడును ఈ లోకమున లీలావిహారము కావించుటకై మంగళకరములైన స్త్రీ పురుష రూపమును ధరించితిరి. ఆ విషయమున విచిత్ర వాక్కులు గల బుధులు నీ గర్భము నుండి పుట్టుట వలన ఆకాశ శరీరుడైన ఈశ్వరుని నీ పుత్రుడని చెప్పుచున్నారు. ఉమానథో సబింబ హిరణ్మయే దివాకరే ధియాపి నైవ కేవలం హిరణ్మయేన వర్షణాం ఇదంతు కార్యరూపమన్యదుచ్యతే బుధై ప్రభో ఇహాంతరే నృణాం పునర్వపుస్తంభ బింబతం.
తాత్పర్యము: అమ్మా, ఆదిత్య మండలాంతర్వర్తిగా వేదములచే కీర్తింపబడుచున్న పురుషుడు బింబరూపము చేతను, జ్ఞానము చేతను, దేహము చేతను హిరణ్మయుడు, సువర్ణమయుడు, ఆదిత్య మండలాంతర్గతుడు, బ్రహ్మాండ మధ్యవర్తియు అయిన కారణపురుషుని కార్యరూపము వేరైనదని దేనిని పండితులు చెప్పుచున్నారో ఆ కార్యరూపమే మానవుల హృదయమునందు మరలా ప్రతిబింబించినది.